గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలే బండిది. టైర్లు ఓకే. వెనకాల సిల్ టైర్ ఉంది, అంటే ఇది స్టెప్నీ టైర్ తీసి బయట వేసినట్టున్నారు. డోర్లు ఓకే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫుట్ రోస్ట్ దగ్గర చిన్న డెంట్ ఉంది. ఈ బంపర్ వలిగిపోయింది, టైల్ ల్యాంప్ కూడా వలిగింది.
हाँ, बोलो. हाँ दादा तीन क्विंटल दादा.
B F
अरे మా దాదా बोले
door original, dickey door,
Naveen.
dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది.
हाँ बोल अरे నవీన్ ఇట్లే ఆడ ఇష్టమా జరుగుతుంది, మొత్తం లేడీస్ ఉన్నారు.
బానట్లో ఈ టైర్ కూడా ఓకే.
ఆడ ఊపడుతుంది, అక్కడ ఊపడుతుంది. వాళ్ళు వాళ్ళు ఇంట్లో నేను తర్వాత తీసుకుంటా. అరే ముంగట గేట్ కాడ డోర్ కాడ వేసారు, కిందనే పైన కాదు. ఆయన లేడా ఆటో ఆయన? ఏమి ఇప్పుడు
గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ మారలే బండిది, ఏ పీసు కూడా మారలేదు. అరవై ఐదు వేల ఐదు వందల పది కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిర్ బ్యాగ్లు ఏమి ఉండవు.
వర్షం గిట్ల ఎలా బిజీనా? అదే బియ్యం వచ్చాయంట.
రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండికి.
ఇంటికాడ వేసి మళ్ళీ నేను బయట.
అయితే ఈ బండి రెండు ముంగట హెడ్ లైట్లు చేంజ్ చేసిండు కస్టమర్, కొత్త లైట్లు ఇవి. ఇక పాత లైట్లు ఇక్కడ పెట్టిండు రెండు. నేనే డిక్కీలోకి వెళ్ళి తీసి పక్కకు పెట్టిన. ఆ హెడ్ లైట్లు ముంగట సిల్వియం డ్యామేజ్ ఉన్నాయి బాగా, సో రెండు కొత్త లైట్లు వేసిండు.
అడ్డపట్టి original. Right side chassis okay, right side chassis okay, right side apron okay, A B S brake okay, left side apron okay, left side chassis okay. Battery రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వేసిర్రు. బానట్ కూడా ఒరిజినల్ షోరూమ్ బానటే. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇంకా తొంభై వేల దాకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ టీఎస్ జీరో ఎయిట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదిహేను మూడో నెల ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై పదకొండో నెల పన్నెండు తారీఖు వరకు జీవితకాలం ఉంటుంది. అరవై వేలు తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. Maruti Swift Dzire V D I twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ ఒకటి స్టీల్ టైర్ ఉంది. మిగతా మూడు టైర్లు స్టెప్నీతో సహా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. అయితే నాకు తెలిసి ఆ స్టెప్నీ స్టీల్ టైర్ ఉన్నట్టుంది. అది బండికి ఆ డిక్కీలో తీసి దాన్ని అటేసి మిగతా మూడు టైర్లు బండితో వచ్చినాయి. ఆ వెనక డిక్కీలో ఉన్న టైర్ కూడా రన్నింగ్ టైరే. ఇవన్నీ కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీయే ఉన్నాయి. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి T S zero eight Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు. వెనకాల బంపర్ డ్యామేజ్ ఉంది.
ఉంది ఉంది ఉంది.
ఉందా ఉందా సారీ, ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా ఉంది.
అక్టోబర్ దాకా ఉందన్నా.
వెనకాల బంపర్, టైల్ ల్యాంప్ రెండు డ్యామేజ్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కస్టమర్ ధర ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Swift Dzire V D I white colour రెండు వేల పదిహేను ఏడో నెలల తయారైంది. రెండు వేల పదిహేను పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. బండి భయ్యా, బండికి లోన్ ఉందా?
ఏం లేదా?
బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే కూడా సగం డౌన్ పేమెంట్ కట్టుర్రి, లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఆ పైసలు ఓనర్కి ఇచ్చేసి మీకు సీసీ పేపర్ ఇస్తాం. మీరు లోన్ బ్యాంకుకి పోయి లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ వచ్చినా రాకపోయినా మిగతా బ్యాలెన్స్ మొత్తం ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఆయన చెప్పిన విషయం నేను మీకు చెప్తున్నా. మీకు ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే లేదు. ఈ బండి బండి గురించి అయితే షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు, ఏ పీసు మారలేదు. ఓకే, వెనకాల బంపర్, టైల్ ల్యాంప్ మాత్రమే డ్యామేజ్ ఉన్నాయి, మిగతా అంత జెన్యునే. రెండు వేల పదిహేను పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.